హాయ్ అండి, good evening, welcome to my channel WAH VARU. ఈ వ్లాగ్ ఏంటంటే ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి, ట్యూస్డే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఏంటి ఈవినింగ్ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? మార్నింగ్ అయితే అస్సలు కుదరట్లేదండి, బిజినెస్ వర్క్ అది ఉంటుంది, ఇంట్లో కుకింగ్ ఇవన్నీ ఉంటాయి కదా. సో అందుకే ఈవినింగే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేశాను. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారండి, వాళ్ళకి దోశలు వేద్దామని చెప్పి ఇక్కడ కలిపి పెట్టానన్నమాట. నేను ఎప్పుడు చెప్తాను కదా, వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది, అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసే ఛాన్స్ ఉంటుందన్నమాట. అలాగే ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళకి చాలా చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకెళ్తోంది. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చెక్క చెక్క వెళ్ళి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియో మొత్తం షూట్ చేయడానికి ట్రై చేస్తానండి, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. పిల్లలు అయితే ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారండి. అంటే అమ్ముగాడైతే స్కూల్కి వెళ్ళలేదనమాట. నిన్నటి వీడియోలో చెప్పాను కదా చిన్న పాపకు ఫీవర్ వచ్చిందని. కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది, బట్ పంపించలేదండి. క్లైమేట్ కూడా బాగాలేదు కదా, ఈవెన్ నాకు కూడా కొంచెం కోల్డ్గానే ఉంది, మా వారికి అట్లానే ఉంది, మా పెద్ద పాపకి అట్లానే ఉంది. ఇప్పుడు సీజన్ బాగాలేదు కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కాక ఉబ్బరంగా కూడా ఉంటుందండి. సో అలా ఉందన్నమాట పరిస్థితి. ఇంకా వ్లాగ్ అయితే షూట్ చేస్తూ ఉంటాను, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా? ఇట్లా గోధుమ పిండి బియ్యం పిండితో దోశల పిండి కలిపానండి, ఇన్స్టెంట్ దోశల పిండి అనమాట. బొంబాయి రవ్వ వేసుకుంటే ఏంటంటే రవ్వ దోశలా వస్తుంది. నేనైతే గోధుమ అట్లనే వేస్తున్నానండి. దోశలు అయితే వేసేస్తున్నానండి ఆల్రెడీ. ఈ పెనం మీద ఒకటి వేసాను, ఇక్కడ ఒకటి వేసాను అనమాట, తొందరగా అయిపోతుందని ఆల్రెడీ ఇచ్చేస్తున్నాను, పిల్లలు తినేస్తున్నారు. పిల్లలకైతే ఇంకా దోశలు అవి వేసి పెట్టేశానండి, తింటున్నారు. ఇంక నేనైతే బాల్కనీలో వెయిట్ చేస్తున్నాను అనమాట, మా వారు ఎప్పుడు వస్తారా అని. ఇంకా యాక్చువల్గా ఆయన కూడా వచ్చే టైం అయింది, మరి వాళ్ళు ఎన్నింటికి వస్తారో తెలీదు. ఇప్పుడే కాల్ చేస్తే కట్ చేశారనమాట, మేబీ బిజీగా ఉండుంటారు. ఇంకా ఆయన బయటకు వచ్చాక కాల్ చేస్తారు. సో వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడే కొంచెం క్లైమేట్ చల్లబడుతుందండి, అయినా కూడా చెమటలు మాత్రం ఏమాత్రం తగ్గట్లేదు. మీరున్న చోట క్లైమేట్ ఎలా ఉంది? ఇట్లానే సల్టరీగా ఉంటుందా? కామెంట్ చేయండి నాకు. మాకైతే ఇక్కడ టూ త్రీ డేస్ నుంచి చాలా ఉబ్బరంగా ఉంది, అసలు మామూలుగా లేదనమాట. ఫ్యాన్ కింద కూర్చున్నా కూడా చెమటలు పడుతున్నాయి, ఏసీ వేసుకున్నా కూడా ఇంకా ఏంటో చాలా సఫకేటింగ్గా అట్లా అనిపిస్తుంది. క్లైమేట్ అలా ఉందన్నమాట. సో ఇంకా వెయిట్ చేస్తున్నాను, మా వారు వచ్చాక ఇంకా ఛాయ్ తాగి అప్పుడు కుకింగ్ పనిలోకి వెళ్ళాలి. డైలీ రొటీన్ ఇదే కదా.
నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ అంటే కామెంట్ చేయండి. అలాగేనా? ఇవాళ నేను డిన్నర్లోకి ఏం చేస్తాను ఏంటి ఫుల్ ఈవినింగ్ వ్లాగ్ అంతా షూట్ చేయడానికి ట్రై చేస్తాను. ఫుల్ వీడియోని మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇప్పుడే మా వారైతే వచ్చారండి, చాయ్ పెట్టేశాను అనమాట. ఇప్పుడే వచ్చారా ఇంటికి, మళ్ళీ ఈలోపే ఏదో ఆఫీస్ కాల్ వచ్చింది. ఏంటో మరి తప్పదు కదా. అదండి. ఇంక ఇప్పుడైతే ఆయనకు చాయ్ ఇచ్చేసిన తర్వాత ఇంకా కుకింగ్ పనిలోకి వెళ్ళిపోవాలన్నమాట. డైలీ రొటీన్ ఇదే. కానీ అసలు ఆ ఇంట్లో ఆడవాళ్ళకి ఒక్కొక్కసారి భలే బోర్ కొడుతుంది కదా, రోజు చేసే పనులు చేయాలా అనిపిస్తుంది కదా అప్పుడప్పుడు, చాలా బోరింగ్ కదా. బట్ తప్పదు, చేసుకోవాలి, మన ఫ్యామిలీ గురించే కదా మనం చేసేది. సో అది. ఇక మా అమ్మగాడేమో వాళ్ళ నాన్న బాల్కనీలో ఉన్నారంట, ఆయన దగ్గరికి వెళ్ళింది, ఆయనేమో కాల్ మాట్లాడుతున్నారు. అది ఓకేనండి. వీడియో అయితే నేను కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. అమ్మ తల్లి ఇట్రా నాని, మొహం చూసారా ఎట్లా వాడిపోయిందో పిల్లది. కొంచెం పర్వాలేదండి, నిన్నటికన్నా తగ్గింది. అదేంటంటే సడన్గా చలి జ్వరంలా వచ్చేసింది అనమాట పాపకి, టెంపరేచర్ అది ఎక్కువైపోయింది. అమ్మో ఇక్కడ మీతో మాట్లాడితే ఛాయ్ పొంగిపోతూ ఉంటుంది. మొన్న ఒకరోజు అలాగే అయిందండి, వీడియో తీస్తున్నాను, ఛాయ్ పొంగిపోతుంది, నేను వీడియో తీసేస్తున్నాను. ఒకరోజు అయితే ఎంత నవ్వొచ్చిందో. ఆ రోజు వీడియో తీస్తున్నాను అనమాట. మా వారు ఇప్పుడే వచ్చారండి, ఛాయ్ పెడుతున్నాను అని వీడియో తీస్తున్నాను. ఆ వీడియో జాసలో పడి ఛాయ్ పొంగిపోతుంటే దాన్ని కూడా వీడియో తీస్తున్నాను. ఓరి నీ అమ్మ అనుకుని అప్పుడు మళ్ళీ ఆ వీడియో ఆఫ్ చేసి ఛాయ్ బంద్ చేసి స్టవ్ అంతా క్లీన్ చేసుకుని, ఒక్కొక్కసారి ఇలాగే అవుతుంది కదా, మైండ్ యాబ్సెంట్ బాడీ ప్రెజెంట్ లాగా. మొన్నే రీసెంట్గా అలా జరిగిందనమాట. తర్వాత తలుచుకుంటే నవ్వొచ్చింది అనుకోండి, బట్ ఇప్పుడు అలా కాకుండా ఉండాలని ఇంకా ఇక్కడే ఉన్నానన్నమాట మీతో మాట్లాడుతూ. ఇంకేంటి నా వ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయి మీకు? నా డైలీ వ్లాగ్స్ నచ్చుతున్నాయా మీకు? కామెంట్ చేయండి. ఏం వీడియోస్ ఎక్కువ నచ్చుతున్నాయి మీకు? ఏంటి కుకింగ్ వ్లాగ్స్ నచ్చుతున్నాయా, డైలీ వ్లాగ్స్ నచ్చుతున్నాయా ఏంటి? ఒకసారి నాకు కామెంట్ చేసేయండి. అలాగేనా? మీరు కామెంట్ చేస్తేనే కదా మీ ఒపీనియన్ ఏంటో నాకు తెలుస్తుంది, దాన్ని బట్టి ఏం వీడియోస్ చేయాలి అని నాకు తెలుస్తుంది. నేను మీతో మాట్లాడుతున్నాను కానీ వీడియోలో నా ప్రాణమంతా ఛాయ్ మీద ఉంది, మళ్ళీ ఎక్కడ పొంగిస్తాను అని చెప్పి మా వారే మా బాల్కనీలో కాల్ మాట్లాడుతున్నారనమాట. సో ఇంకా మా వారికి అయితే ఛాయ్ ఇచ్చేయాలి. ఇక తర్వాత కుకింగ్ పనిలోకి వెళ్ళిపోవాలి. ఇవాళ అంత ఎక్కువ కుకింగ్ చేసేది ఏమీ లేదు.
దోసకాయ పచ్చడి చేద్దామా అనుకుంటున్నాను, మరి చూడాలి. ఒకసారి వన్స్ ఈ చాయ్ తాగిన తర్వాత మైండ్ ఎంత రిఫ్రెష్ అవుతుంది. నిన్న వీడియోలో చెప్పాను కదా, మా వారితో కూర్చుని చాయ్ తాగితేనే నాకు హ్యాపీగా అనిపిస్తుంది, మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుందండి. ఆ తర్వాత ఏ పని చేయాలన్నా ఒక కాన్సన్ట్రేషన్ ఉంటుందన్నమాట. సో అది సంగతి. సరే, మీరైతే వీడియో చూస్తూ ఉండండి, ఓకేనా? చాయ్ అయితే రెడీ అయిపోయింది, ఇంక ఇప్పుడు కూర్చుని చాయ్ తాగేయాలి. ఇంకా డిన్నర్లోకి అయితే దోసకాయ ముక్కల పచ్చడి చేస్తున్నానండి. దోసకాయ ముక్కల పచ్చడి అనమాట, బాగుంటుంది. లాస్ట్ టైం దోసకాయ కాల్చిన పచ్చడి వీడియో చూ చేశాను కదా, చూసారు కదా మీరు చాలామంది. ఇదేంటంటే ముక్కల పచ్చడి అనమాట. ఇది ఎట్లా చేసుకోవాలంటే ముక్కల్లా తరగేసుకోవాలి ఇలాగా. ఆ తర్వాత ఇక్కడ పోపు చేసేసానండి. మినప్పప్పు, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ వేసుకున్నాను. తర్వాత కొంచెం చింతపండు, ఇంత రెబ్బ చింతపండు తీసుకోవాలన్నమాట, అది కూడా చూపిస్తాను. కొంచెం ఉప్పు, కొత్తిమీర వేసుకుని మిక్సీ కొట్టుకొని, దోసకాయ ముక్కలు మిక్సీ వేయకూడదండి, ఓన్లీ ఈ పోపు మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు, చింతపండు, కొత్తిమీర మిక్సీ వేసేసి ఆ మిక్స్ చేసిన దాన్ని ఇందులో, ఆ మిక్సీ కొట్టిన దాన్ని ఇందులో కలిపేయాలన్నమాట. ఏంటి ఎలా చేయాలో చూపిస్తాను ఒకసారి మీకు క్లియర్గా, ఓకేనా? చూసేయండి. దోసకాయ ముక్కల పచ్చడి ప్రాసెస్ చెప్తాను అన్నాను కదండి. సో దోసకాయ ముక్కల పచ్చడికి దోసకాయ ముక్కలు కావాలన్నమాట. ఇలా చిన్న చిన్నగా తరుక్కోవాలండి. ఆ తర్వాత పోపు చేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ, తర్వాత చింతపండు, కొత్తిమీర, ఉప్పు, పసుపు అన్నమాట. ఇప్పుడు ఏం చేసుకోవాలంటే దోసకాయ ముక్కలు చిన్నగా తరుక్కున్నాం కదా, ఇందులో మనము కొంచెం పసుపు వేసుకోవాలండి. నేను పసుపు వేయాల్సిన ఐటమ్స్ ఏమైనా ఉంటే వాటిలో కంపల్సరీ పసుపు వేస్తాను, ఎందుకంటే యాంటీబయాటిక్ కదా, ఒంటికి మంచిదన్నమాట. ఆ తర్వాత ఏం చేయాలంటే దోసకాయ ముక్కల్లో పసుపు వేసుకున్న తర్వాత మనం పోపు చేసుకున్నాం కదా మినపప్పు, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ, అవి మనం మిక్సీ వేసుకోవాలన్నమాట. మిక్సీలో ఫస్ట్ ఏం వేయాలంటే నేనైతే ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. వేసిన తర్వాత ఈ పోపు మొత్తం వేసేసుకోవాలన్నమాట. మినపప్పు, ఆవాలు ఉంచేసేయాలి. ఈ పోపు వేసుకుని తర్వాత చింతపండు వేసుకుని కొత్తిమీర వేసుకుని మిక్సీ కొట్టేసుకోవాలి. మిక్సీ అయిపోయిన తర్వాత అది ఇందులో కలిపేయాలన్నమాట. కొత్తిమీర అయితే నేను ఇంత కొత్తిమీర తీసుకున్నాను. చింతపండు అయితే మీకు ఇందాక నేను చెప్పాను కదా, అట్లా ఇంత తీసుకున్నాను అనమాట. మీరు పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, మేము నార్మల్గా తింటామన్నమాట. అదండి ప్రాసెస్. పచ్చడి మొత్తం అయిపోయాక అవుట్లుక్ ఎలా ఉందో చూపిస్తాను.
ఇంకా దోసకాయ పచ్చళ్ళకైతే అది మిక్సీ కొట్టేసానండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనము కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత ఈ పోపు వేసేయడమే అందులోకి. ఓకేనా? చూపిస్తాను మీకు, చూడండి. కలిపేసి పోపు వేసిన తర్వాత చూపిస్తా, ఓకేనా? ఇప్పుడు ఇట్లా మిక్సీ కొట్టేసుకున్నాం కదండి, దీన్ని మొత్తం కలిపేసుకోవాలన్నమాట ముక్కకి పట్టేలాగా. కలిపేసుకున్న తర్వాత ఈ పోపు వేసేసుకోవడమే, అంతేనండి. అదే ప్రాసెస్. చూపిస్తాను అవుట్లుక్ ఎలా ఉందో. దోసకాయ పచ్చడి అవుట్లుక్ అయితే ఇలా ఉందండి. మొత్తం కలిపేసాను అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ముక్కకి ఉప్పు కారం అంతా పట్టి చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ప్రాసెస్ అయితే చూపించాను కదా, ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కాసేపు ఆగి తినేయాలన్నమాట. మా అమ్మగడైతే రికార్డ్ వర్క్ ఏదో రాసుకుంటుందండి, కంప్లీట్ అవ్వలేదన్నమాట. కొంచెం బాగాలేదన్నాను కదా, ఇవాళైతే కొంచెం పర్వాలేదు. రేపైతే వెళ్తాను స్కూల్కి అంటుంది. నేనేమో వద్దమ్మా ఉండు అంటున్నాను. మరి చూడాలి మా అమ్మగాడు ఏం చేస్తాడు. అన్నీ కంప్లీట్ మాత్రం చేసేసుకుంటుంది బుడ్డిది. అమ్మగాడు చూడమ్మా, బుడ్డిగాడు బిజీ బిజీగా కలరింగ్ చేసుకుంటున్నాడు. ప్రాజెక్ట్ వర్క్ ఏదో చేస్తుందన్నమాట. ఆ డయాగ్రామ్ వేసి ఇచ్చాను మధ్యాహ్నం నేను, అదేమో కలరింగ్ అంతా చేస్తుంది. నేను వేసిన డయాగ్రామ్ ఎలా ఉందో చూపిస్తాను, ఆగండి. మీకు ఎలా ఉందో చెప్పండి. అంటే అంత పెద్ద డ్రాయింగ్ ఏం రాదు నాకు, బట్ ఇలా ఏదో ట్రై చేశాను కొంచెం. ఇదన్నమాట. ఇట్లా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? అమ్మగడు మా అమ్మగడు అయితే రాసుకుంటున్నాడు. ఇంకా మున్నగడు నేను ఇక్కడ కూర్చున్నాం అనమాట. వీడైతే బబ్బున్నాడు, ఇందాకనే లేచాడు మున్నగడు. వాళ్ళ చెల్లికి కొంచెం బాగాలేదు కదా, అందుకని అది కూడా డల్గా ఉంది. ఎలా ఉందమ్మా చెల్లికి అని రాగానే అడుగుతుందన్నమాట. సో ఇంకా అది రాసుకోవడం అయిపోతే మేమందరం డిన్నర్ చేసేయాలండి. అది సంగతులు. మొహం చూడండి ఎలా వడిలిపోయిందో ఎండలకి, నిద్ర కూడా సరిగ్గా ఉండట్లేదు.
దానివల్ల ఇంకా బుడ్డిగళ్ళ అయిపోయాడు మా మున్నగాడు. అందులో వాళ్ళ చెల్లికి బాగాలేకపోతే ఇంకా అది కూడా డల్ అయిపోతుంది కదా. అంతే కదా, ఇంట్లో ఎవరికైనా ఒక్కళ్ళకి బాగాలేకపోతే అందరికీ ఏదో మూడ్ ఆఫ్లా అనిపిస్తుంది కదండి. ఇంకదండి ఈరోజు వ్లాగ్ అయితే. ఈరోజు వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మళ్ళీ రేపటి వ్లాగ్లో కలుద్దాము. అలాగే నేను ఎప్పుడూ చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అనుకుంటండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. అంతే కదా తల్లి, ఓకేనా? అందరికీ మరి బాయ్ అండి. బాయ్ చెప్పారు మున్నగడు.
బాయ్.
అమ్మతల్లి బాయ్ చెప్తావు నువ్వు కూడా?
బాయ్.
బాయ్ అండి. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? అంతవరకు స్టేట్ యూన్ టు వరు.
వాహ్
Bye bye.
Bye.
Bye చెప్పు నన్నగడు.
బాయ్.
బాయ్.